హలో రాయదుర్గం పీపుల్స్ అర్జెంటు గా ఈ వీడియో అయితే సేవ్ చేసుకోండి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కి ఈ వీడియో షేర్ చేయడం మర్చిపోకండి మన రాయదుర్గంలో హిప్ హాప్ లేడీస్ స్టూడియోస్ వారు మన సబ్స్క్రైబర్స్ అండ్ ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్ కి ట్వంటీ పర్సెంట్ ఆఫర్ ఇస్తున్నారు ఐబ్రో హెయిర్ కట్ ఫేషియల్ వ్యాక్స్ డీటాన్ అన్ని కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అంతేకాకుండా ట్రెడిషనల్ మేకప్ బ్రైడల్ మేకప్ ప్రీ వెడ్డింగ్ మేకప్ ఎంగేజ్మెంట్ మేకప్ బేబీ షవర్ మేకప్ రిసెప్షన్ మేకప్ పార్టీ మేకప్ ప్యూబర్టీ కేర్ మనీ శారీ ప్రీప్లేటింగ్ అండ్ బాక్స్ ఫోల్డింగ్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ హెయిర్ స్టైల్స్ హెచ్డీ మేకప్ పెడిక్యూర్ మానిక్యూర్ ఇంకా మరెన్నో అంతేకాకుండా అన్ని రకాల జ్యువెలరీ సెట్స్ అద్దెకు ఇవ్వబడను మరి ఎందుకు విచ్చేయండి హిప్ హాప్ లేడీ స్టూడియో ఓన్లీ ఫర్ లేడీస్ ఆపోజిట్ శ్రీరామ్ చిట్స్ పిండి జిన్నా ప్రక్కన కనేకల్ రోడ్డు రాయదుర్గం బుక్ యువర్ అపాయింట్మెంట్స్ కాంటాక్ట్ నంబర్ ఎయిట్ త్రిబుల్ ఫైవ్ జీరో త్రీ నైన్ సిక్స్ నైన్ టూ మరియు సెవెన్ డబల్ నైన్ ఫైవ్ సిక్స్ టూ డబల్ వన్ ఫైవ్ టూ